హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం దీపావళి ఎందుకు జరుపుతాం అనే అద్భుతమైన కథ. దీపావళి అంటే కేవలం దీపాల పండుగ మాత్రమే కాదు. ఇది చీకటిని అధిగమించి వెలుగు, సత్యం, ధర్మం మరియు సన్మార్గాన్ని జరుపుకునే పండుగ. మన కథ మొదలవుతుంది అయోధ్య రాజ్యంతో. రాముడు, లక్ష్మణుడు మరియు సీతమ్మ వనవాసం తర్వాత తిరిగి వచ్చారు. రాముడు అహంకారము, చెడ్డరికిని జయించి నిజమైన ధర్మాన్ని పరిపాలించాడు. ఆయన తిరిగి వచ్చినప్పుడు ప్రజలు ప్రతి ఇంట్లో దీపాలను వెలిగించి చీకటిని తొలగించి ధర్మాన్ని స్మరించారు. అయోధ్యలో శాంతి స్థాపనైనప్పటికీ దక్షిణ భారతంలో నరకాసురుడు అనే రాక్షసుడు ప్రజలపై నేరాలను చేశారు. భగవాన్ కృష్ణుడు సత్యభామతో కలిసి ఆయనను వధించారు. ప్రజలు దీపాలను వెలిగించి జయాన్ని, ధర్మాన్ని గుర్తించారు. దీపాల వెలుగు భయం, దుఃఖాన్ని తొలగిస్తుంది. దీపావళి మరొక ముఖ్యమైన అంశం లక్ష్మీదేవి పూజ. దీపావళి రాత్రి ప్రజలు శుభ, సంపద మరియు సౌభాగ్యం కోసం పూజ చేస్తారు. ప్రతి ఇంటిలో సమృద్ధి, ఆరోగ్యం మరియు శాంతి కోసం దీపాలు వెలిగించడం ఒక శ్రేయస్సు పద్ధతి. వెలుగు మనసులో, మన ఇంటిలో, మన పనుల్లో ఉండాలి. ధర్మపరమైన జీవితం సంపద, శాంతిని ఆకర్షిస్తుంది. దీపావళి కేవలం చారిత్రక వేడుక కాదు, ఇది మన జీవితంలో ఆధ్యాత్మిక వెలుగు చల్లే పండుగ. దీపాల వెలుగుతో చీకటిని తొలగించి జ్ఞానం, ధైర్యం, సత్యం, ప్రేమను గుర్తుచేస్తుంది. పిల్లలు సెలబ్రేషన్, గిఫ్ట్స్, స్వీట్లు పంచుకుంటారు. వ్యాపారులు ఆర్థిక కొత్త ఆరంభం కోసం పూజ చేస్తారు. దీపావళి మనకు ఒక పాఠం నేర్పిస్తుంది. మన జీవితంలో అహంకారం, భయం, దుఃఖం ఉంటే దీపాల వెలుగు వాటిని తొలగిస్తుంది. సత్యం, ధర్మం, జ్ఞానం, ప్రేమ, సమృద్ధి ఇవన్నీ వెలుగుతో సాధ్యమవుతాయి. రాముడు, నరకాసురుడు, లక్ష్మీదేవి మనకు చెప్పేది చెడును జయించాలి, ధర్మం, సత్యం, జ్ఞానం, ప్రేమను ప్రాధాన్యం ఇవ్వాలి, మనలో వెలుగు నింపాలి.